Shri Shivani hospital సేవా పదంలో మరో కీలక అడుగు వేసింది. హాస్పిటల్ స్థాపించి 3 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సామాజిక బాధ్యతగా ఈ నెల 24వ తేదీన 10 మంది నిరుపేద రోగులకు సుమారు 24 లక్షల విలువైన మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్సలను నేవిగేషన్ పరికరం సాయంతో ఉచితంగా నిర్వహించి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఒక్కో సర్జరీకి 2 లక్షలకు పైగా ఖర్చయ్యే మోకాళ్ల మార్పిడిని రూపాయి ఖర్చు లేకుండా 10 మంది పేద మధ్యతరగతి రోగులకు విజయవంతంగా పూర్తి చేశారు. హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ దుప్పల మనోజ్ కుమార్ నేతృత్వంలోని నిపుణులైన వైద్య బృందం ఈ శస్త్రచికిత్సలను నిర్వహించింది. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డైరెక్టర్లు doctor Duppala Manoj Kumar, doctor R Kiran Kumar, N Venkata Bhaskar పాల్గొని మాట్లాడుతూ సామాన్యులకు సైతం అత్యాధునిక వైద్యం తక్కువ ధరకే అందించాలనే లక్ష్యంతోనే ఈ ఆసుపత్రిని స్థాపించామని చెప్పారు. నేడు 10 మందికి ఉచితంగా సర్జరీ చేయడం తమకు ఎంతో సంతృప్తినిచ్చిందని పేర్కొన్నారు. ప్రతి ఏటా ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని జనరల్ మేనేజర్ బమ్మిడి భానుమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో భాగ్యరాజు మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
మా హాస్పిటల్ స్థాపించి 3 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు అర్హులైన రోగులకు ఒక 10 మందికి ఉచిత మోకాళ్ళ మార్పిడి సర్జరీ ఈరోజు చేయడం జరిగింది. సుమారు ఈ రోజుల్లో ఒక మోకాళ్ళ మార్పిడి సర్జరీ చేయాలి అంటే మినిమం 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈ ఉచిత మోకాళ్ళ మార్పిడి సర్జరీలు నావిగేషన్ అనే పరికరంతో మనం పేషెంట్స్కి సర్జరీస్ చేయడం జరిగింది. దీనివల్ల మనకి ఏంటంటే చాలా తక్కువ చిన్న ఇన్సిషన్తో ఎక్కువ బ్లడ్ లాస్ లేకుండా చాలా ఫాస్టర్ రికవరీగా మనం ఈ సర్జరీస్ చేయడం జరుగుతుంది. పేషెంట్స్ని కూడా రేపటి నుంచి నడిపిస్తాము. ఒక వారం తర్వాత పేషెంట్ని మెట్లెక్కించి దిగించి ఇట్లా మనం అన్ని రకాలుగా పేషెంట్స్ని వాళ్ళ తాలూకా లైవ్లీహుడ్ని మనం నార్మలైజ్ చేయడానికి మనకి ఎంతగానో ఈ నావిగేషన్ పద్ధతి ద్వారా మోకాళ్ళ మార్పిడులు చాలా ఉపయోగపడతాయి.
ఏ వైద్యమైనా సరే ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం తక్కువ ఖర్చుతో చేయడానికి నిర్ణయించుకున్నాం ఈ హాస్పిటల్లో. ఇప్పటి నుంచి ఇప్పుడు ప్రతి ఇయర్ కూడా మోకాలు మార్పులు కూడా ఫ్రీగా కానీ తక్కువ ఖర్చుతో కానీ ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రామ్ చేపడదాం అనుకుంటున్నాము. అది కూడా ప్లాన్ చేస్తున్నాము.
తో కూడా నెక్స్ట్ రకరకాల డిఫరెంట్ సర్జరీస్ లైక్ గైనిక్ కానీ జనరల్ సర్జరీ కానీ అలాంటివి కూడా ప్లాన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం సార్ ఫ్యూచర్లోని. So with all your support we would like to move further and we wanted to establish as a good.